ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు మాసంలో మనం ఉన్నాం. అయితే ఆగస్టు నెల ముగిసేలోపు మేషరాశి వారు కుక్కకి ఇదొక్కటి తినిపించండి చాలు, కూర్చొని తిన్నా తరగని డబ్బు వచ్చి పడుతుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఆగస్టు మాసం ముగిసేలోపు కుక్క కనిపిస్తే కనుక ఏ ఒక్కటి తినిపించాలి, అలాగే అది తినిపించటం వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆర్థిక పురోగతిని కావచ్చు, ఇంకా ఎటువంటి అంశాల్లో అనుకూల ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి కుజుడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరికి కోపం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే కోపంతో, ఆవేశంతో వీరు కొన్ని సందర్భాల్లో సొంత వారిని కూడా దూరం చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ మేషరాశికి చెందిన వ్యక్తుల యొక్క జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు ఎక్కువనే చెప్పుకోవాలి. అధికంగా శ్రమిస్తారు, అనేకమైన బాధ్యతలు నెరవేరుస్తారు. కానీ ఫైనల్ గా మాత్రం మంచి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే బాల్యంలో మాత్రం ఈ యొక్క మేషరాశి వారికి కష్టాలు ఎక్కువనే చెప్పుకోవాలి. యవ్వనంలో వీరు స్నేహితులకు, బంధువులకి దూరంగా వెళ్తారు. అలాగే ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులను కూడా వీరు ఎదుర్కొంటారు. అయితే స్నేహితులను వెనకంజ వేయకుండా కూడా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి యొక్క బంధువులంతా కూడా వీరి గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి చూసేవారు కూడా అధికమనే చెప్పుకోవాలి. మేషరాశికి చెందిన పురుషుల యొక్క జాతకాన్ని చూస్తే కనుక భార్య వైపు బంధువులు కొంతకాలం మీపైన పెత్తనం సాగించే అవకాశాలు ఉన్నాయి. అనేక కారణాల వల్ల మంచి వారిని ఆదరించాల్సినటువంటి అవసరం కూడా వస్తుంది. అలాగే మేషరాశి పురుషులు పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకి గురయ్యే సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి లిఖిత పూర్వకమైన విషయాలను ఇతరులకు చెప్పినంతగా తాము మాత్రం ఆచరించడం సాధ్యం కాదనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక మేషరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఆగస్టు నెల ముగిసేలోపు కుక్క కనిపిస్తే కనుక ఇది ఒక్కటి తినిపించండి చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. ఎందుకంటే కనుక ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుకోవాలంటే మనం కొన్ని నియమ నిబంధనలు, కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. అంటే ఆచార వ్యవహారాలపై చాలా మందికి విశ్వాసం ఉండదు. అయితే మీరు విశ్వాసంతో, నమ్మకంతో ఈ యొక్క చిన్న పరిహారం చేశారంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు, కాలభైరవుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకుంటారు. ఎందుకంటే కుక్క అనేది కాలభైరవుడి యొక్క వాహనం. హిందూ శాస్త్రాల ప్రకారం కాలభైరవుడి యొక్క స్వరూపంగా కూడా మనం కుక్కను భావిస్తూ ఉంటాం. అలాగే ఈ కుక్క అనేది విశ్వాసానికి ప్రతీక. మానవుడు మచ్చిక చేసుకున్నటువంటి జంతువుల్లో ముందు వరుసలో ఉండేటటువంటి జంతువు, అంటే పెంపుడు జంతువుల్లో కుక్కకి ఉన్న ప్రాధాన్యత మరే జంతువుకు లేదని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే కుక్క విశ్వాసానికి ప్రతీక. తన యజమాని కోసం కొన్ని సందర్భాల్లో ప్రాణాలను అర్పించిన సంఘటనలు కూడా మనం చూస్తూ ఉంటాం. అంతటి విశ్వాసాన్ని కుక్క చూపిస్తూ ఉంటుంది. కాబట్టి కుక్కలను పెంచుకోవటానికి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అలాగే చాలా మంది వ్యక్తులు కుక్కని తమ కుటుంబ సభ్యుడిగా భావిస్తూ ఉంటారు. అంతటి ప్రేమను దానిపైన చూపిస్తూ ఉంటారు. అలాగే కుక్క కూడా తమ యజమానులపైన అదేవిధంగా విశ్వాసాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇంతటి ప్రాధాన్యత పెంపుడు జంతువుల్లో కేవలం కుక్కకు మాత్రమే ఉంది. అలాగే కాలభైరవుడి యొక్క వాహనం కాబట్టి ఈ యొక్క కాలభైరవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి కూడా మనం కుక్కకి ఈ ఒక్కటి తినిపించడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ యొక్క ఆగస్టు నెల ముగిసేలోపు ఏదైనా ఒక రోజు మంచి తిథి ఉన్న రోజు చూసుకోండి. లేకపోతే మీకు వీలైన రోజే శుభ సమయం ఏదైతే ఉంటుందో, అంటే ఆ రోజులో శుభ సమయం ఏ సమయంలో ఉందో ఆ సమయంలో ఈ చిన్న పరిహారం చేయొచ్చండి. దానికోసం మీరు డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగని మీరు ఎక్కడికో బయటికి వెళ్లాల్సిన పని కూడా లేదు. కుక్కకి ఇదొక్కటి తినిపిస్తే చాలండి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు మీ యొక్క ఇంట్లో వండుకునే బియ్యం ఉంటాయి కదండి, ఆ యొక్క బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి కొంచెం అన్నం వండేసేయండి. అన్నం వండే సమయంలోనే చివరి దాకా వచ్చినప్పుడు దాంట్లో కొంచెం చక్కెర వేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఆ యొక్క అన్నం అంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క అన్నంలోని కొంత భాగాన్ని తీసి మరొక గిన్నెలో వేసి పెరుగు వేసి కలిపేయండి. అంటే ఈ విధంగా చక్కెర పెరుగు వేసినటువంటి అన్నం అంటే కుక్కకి చాలా ఇష్టమండి. ఈ విధంగా కనుక మీరు చేసి మీ ఇంట్లో ఉన్నటువంటి పెంపుడు కుక్కకు కావచ్చు, లేకపోతే మీరు పెంపుడు కుక్కను పెంచుకోకపోతే బయట వీధి కుక్కైనా పర్వాలేదండి, దానికి పెట్టండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీ జీవితంలో మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కూడా మీరు పొందుకుంటారు. ఎందుకంటే జంతువులను కూడా మనం ప్రేమించాలి, మానవత్వాన్ని చూపించాలి. అప్పుడే ఆ భగవంతుడు కూడా మనల్ని అనుగ్రహిస్తాడు. అలాగే మీ జీవితంలో ఎటువంటి బాధలు కష్టాలైతే మీరు పడుతూ ఉన్నారో ఆ బాధల నుండి కష్టాల నుండి మీరు విముక్తినైతే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక గమనించాల్సినటువంటి మరొక విషయం ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ పరిహారం చేసే రోజు ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మీరు తలంటు స్నానం చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంట్లో దీపారాధన కూడా ఖచ్చితంగా చేసుకోండి. అలాగే లక్ష్మీ అమ్మవారి పటం ముందు నైవేద్యంగా ఏదైనా పాయసాన్ని కావచ్చు, లేకపోతే ఇతరత్రా ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని స్వీకరించండి, అంటే ప్రసాదంగా స్వీకరించండి. ఆ తర్వాత శుభ సమయం చూసుకొని కుక్కకి ఈ విధంగా అన్నంలో చక్కెర వేసేసి ఆ తర్వాత పెరుగు వేసి మెత్తగా కలిపేసి దాన్ని వీధి కుక్కకి కావచ్చు, లేకపోతే మీ యొక్క పెంపుడు కుక్కకి కావచ్చు పెట్టండి. ఖచ్చితంగా ఆ కాలభైరవ స్వామి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఆగస్టు నెల ముగిసేలోపు ఏ సమయంలో అయినా సరే అండి, ఏ రోజైనా సరే ఒక మంచి రోజు చూసుకుని శుభ సమయం చూసుకుని ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా మీరు ఖచ్చితంగా విడుదలను పొందుకుంటారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతి సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే కనుక సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. ఎరుపు రంగు దుస్తులు ధరించి నూతన కార్యాలు తలపెట్టినా కానీ, నూతన పనుల నిమిత్తం వెళ్ళినా కానీ అవి సక్సెస్ఫుల్ గా పూర్తవుతాయి. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి నూతన కార్యాలు తలపెట్టడం కావచ్చు, ఏదైనా పని నిమిత్తం బయటకు వెళ్ళటం కావచ్చు చేయకూడదు. ఎందుకంటే ఆకుపచ్చ రంగు మీకు సరిపోని రంగు అనే చెప్పుకోవాలి. అదృష్ట అంకె వచ్చేసి ఏడు. అలాగే అదృష్ట రత్నం వచ్చేసి వైడూర్యం. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి మంగళవారం బాగా కలిసి వచ్చే రోజు. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్నటువంటి నిరుపేదలకి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. చక్కటి ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, మేషరాశి వారు ఆగస్టు నెల ముగిసేలోపు కుక్కకి ఏం తినిపించడం వల్ల కూర్చుని తిన్నా తరగని డబ్బు వచ్చి పడుతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.